Hi everyone, welcome to our channel Ashajyothivideos. ఈ వీడియోలో నేను ఇడ్లీ అండ్ palllichutney ఎలా ప్రిపేర్ చేసేయాలో చూపిస్తున్నానండి. ఫస్ట్గా ఇడ్లీ చేసే ముందుగా 8 గంటల పాటు మినప్పప్పుని నానబెట్టేసుకోవాలి. అలాగే ఇడ్లీ రవ్వలో కూడా మునిగేంత వరకు మంచినీరు వేసుకొని అరగంట పాటు నానబెట్టుకోవాలి. అయితే ఇది కొలత ఎలా తీసుకోవాలంటే, మినప్పప్పు హాఫ్ గ్లాస్ అయితే ఒక గ్లాసు ఇడ్లీ రవ్వను తీసుకోవాలి. మినప్పప్పుని 8 గంటల పాటు నానబెట్టిన తర్వాత మిక్సీ పట్టుకొని ఈ రవ్వలో కలుపుకోవాల్సి ఉంటుంది. అయితే అంతలోపు ఇడ్లీ రవ్వలో వాటర్ వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి నానబెట్టేసుకోవాలి. ఆ తర్వాత మినప్పప్పు నానిపోయిన తర్వాత మిక్సీలో తగినంత సాల్ట్ వేసేసుకొని నానిపోయిన మినపప్పును వేసేసి కొంచెం వాటర్ వేసేసి ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న మినపపిండిని ఈ ఇడ్లీ రవ్వలో కలిపేసేయాలి. ఇడ్లీ రవ్వలో మనం నానబెట్టడానికి వాటర్ వేసాం కదా, ఆ వాటర్ అన్నీ తీసేసిన తర్వాత గ్రైండ్ చేసుకున్న మినపపిండిని ఇందులో వేసేసి కలిపేసుకోవాలి. ఈ కలుపుకున్న పిండి 8 గంటల పాటు పక్కన పెట్టాలండి. పులిసిన తర్వాత మాత్రమే ఇడ్లీ చేసుకోవాలి. ఫర్మెంట్ అయితేనే ఇడ్లీ మెత్తగా సాఫ్ట్గా వస్తుంది. ఓకేనా? ఆ తర్వాత chutney ప్రిపేర్ చేయడానికి పల్లీలని ఇలా డ్రై రోస్ట్ చేసుకున్నాను. ఆయిల్ లేకుండా వేయించుకొని చల్లారిపోయిన తర్వాత మిక్సీలో వేసాను. ఆ తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు తగినంత, ఆ తర్వాత కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి ముక్కలు, సరిపడా ఉప్పు, వెల్లుల్లి ఇవన్నీ వేసేసి కొంచెం వాటర్ వేసేసి మెత్తగా గ్రైండ్ చేశాను. ఆ తర్వాత ఇందులో తాలింపు పెట్టేసుకొని ఈ చట్నీలో కలిపేసుకోవాలండి. తాలింపు అంటే ఏమీ లేదు, కొంచెం ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, ఎండుమిర్చి వేసేసి ఇవన్నీ మంచిగా వేగిపోయిన తర్వాత చట్నీలో వేసేయాలి. చూడండి, ఇప్పుడు chutney కలిపేసాను కదా, ఆ తర్వాత కొత్తిమీరను వేసి కలిపాను. కొత్తిమీర పోపులో వేయకూడదండి, ఇలా పచ్చిగానే వాడుకోవాలి. ఇలా పచ్చి కొత్తిమీరను కొంచెం వేసేసి కలిపేసి పక్కనుంచాను. ఆ తర్వాత చూడండి, ఇడ్లీ పిండి 8 గంటల పాటు ఫర్మెంట్ అయిన తర్వాత చూడండి ఇలా పొంగాలి. పొంగిన తర్వాత ఇందులో తగినంత సోడా వేసుకొని కలిపేసుకోవాలి. సాల్ట్ గ్రైండ్ పట్టినప్పుడే వేసాను కదా, అందుకని నేను ఇప్పుడు వేయట్లేదు. మీరు ఒకవేళ ముందు సాల్ట్ వేసుకున్నట్లయితే సోడా వేసుకున్నప్పుడు ఉప్పు వేసేసుకొని కలిపేసుకొని ఇడ్లీ చేసుకోండి. ఆ తర్వాత ఇడ్లీ పాత్రలో నూనె లేదా నెయ్యి కాస్త రాసేసి ఇడ్లీ పిండిని ఇందులో వేసేసుకోవాలి. చూడండి, ఇలాగే అన్ని ప్లేట్స్లలో ఇడ్లీని వేసేసి ఇడ్లీ పాత్రలో అడుగు భాగంలో కొంచెం వాటర్ వేసేసి ఈ ఇడ్లీ పాత్రల్ని పెట్టేశాను. ఇది 12 నుంచి 15 నిమిషాల వరకు టైం పడుతుందండి. 15 నిమిషాల్లో ఎంతో సాఫ్ట్ అయిన ఇడ్లీ తయారైపోతుంది. పిల్లలకి ఎంతో మంచిదండి, ఎంతో బలాన్ని ఇస్తుంది. పిల్లలకైనా పెద్దలకైనా ఎంతో మంచిది. బ్రేక్ఫాస్ట్లో కూడా ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లోనైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎంతో రుచిగా ఉండే ఇలా సాఫ్ట్గా ఉండే ఇడ్లీ తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో మరొక వంటతో మళ్ళీ కలుద్దాం.